ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి తాకట్ ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుకొని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు వెల్కమ్ బ్యాక్ టు మనం టీవీ నేను మీ పవన్ బెస్వాడ ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల హౌజ్ అరెస్ట్ అవ్వడం జరిగింది మే రెండో తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా ఏపీకి రావడం జరుగుతుంది ఈ నేపథ్యంలో ఇప్పుడు అమరావతి పర్యటనకు దిగుతానంటున్న షర్మిలను హౌజ్ అరెస్ట్ రిపీట్ అవజరస్ అయితే చేయడం జరిగింది అయితే అసలు ఆమె ప్రధాన డిమాండ్స్ ఏంటి ఎందుకు ఔజరస్ చేశారు అనేది ఒకసారి విశ్లేషణ తీసుకుందాం అన్న నమస్తే కార్తీక నమస్తే ఏంటి ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారి హడావుడేంటి దేశం అంతా ఒక వాతావరణంలో ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల చేస్తున్నది ఏంటి అమరావతి పర్యటన అకస్మాత్తుగా పెట్టుకోవటం దీని వెనక ఆమె డిమాండ్స్ ఏంటి అసలు ఏంటి నువ్వు కరెక్ట్ దేశం అంతా ఒక రాజకీయ వాతావరణంలో ఒక పర్టికులర్ వాతావరణంలో ఉంది అవును కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం వేరే వాతావరణంలో ఉంది కాంగ్రెస్ పార్టీ దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను అడ్డుకోవటం లేదా ప్రభుత్వాన్ని విమర్శించటం జరుగుతున్న వాతావరణాన్ని డిస్టర్బెన్స్ చేయటం ఇది మాత్రమే కాంగ్రెస్ పార్టీ పనిగా కనపడుతుంది ఇలా షర్మిలా గారు అమరావతి పర్యటనకు వెళ్ళదలుచుకున్నారు ఎందుకు వెళ్ళదలుచుకున్నారు మే రెండో తారీఖు ప్రధానమంత్రి గారు అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడానికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆమె యొక్క ఉద్దేశం ఏంటి ప్రధానమంత్రి పర్యటనకు వ్యతిరేకంగా మాట్లాడటం ప్రజలను రెచ్చగొట్టడం అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేయటం చేస్తా ఉన్నారు మరి ఇలా చేస్తామంటే పోలీసులు సహజంగా అవతార చేస్తారుగా అడ్డుకుంటారుగా రెండోది ఇప్పుడు ప్రధానమంత్రి గారి పర్యటన కంటే రెండు రోజుల ముందు నుంచే పూర్తిగా ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా పోలీసులు తమ హ్యాండ్ లో తీసుకుంటారు ఇప్పుడు నడుస్తున్న ప్రత్యేకమైన పరిస్థితులు ప్రధానమంత్రి సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఆయన చెప్పేసి తీవ్రవాదులు ఉగ్రవాదులు పాకిస్తాని పేరేపిత వ్యక్తులు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు నేపథ్యంలో ఆయన ప్రాణాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన ప్రత్యేకమైన పరిస్థితి మన సెక్యూరిటీకి మన దేశానికి ఉన్నటువంటి సమయం వాళ్ళు ఏం చేయలేరు మన ఇంటికి కూడా బెక్యరు వేరే విషయం కానీ కానీ ఒక సెక్యూరిటీ లెవెల్స్ అయితే విపరీతంగా ఉంటాయి కదా ఇప్పుడు ఆ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పార్టీ చీప్ గా ఉన్న పర్యటన చాలా అనుమతితో కూడుకొని చేయాలి కానీ ఇప్పుడు అలా చేయడానికి ఇష్టపడే నార్మల్ గా వెళ్ళిపోతా రోజువారీ వాతావరణం లేక నేను రైతులతో పోయి మాట్లాడతా లేదా పార్టీ కి వెళ్తా ఏదో అలా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది ఇక్కడ అసలు మూడు రాజధానుల ముఖ్య నేతల్లో ఏమి కూడా ఒకటి కదా అప్పట్లో అలా కాదు నేను అనేది ఏంటంటే వైసీపీ మూడు రాజధానుల స్టాండ్ తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి పైకి మాత్రం అమరావతి మా రాజధాని అని చెప్పారు కదా మరి అమరావతిని కింది చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి దాని మీద కాంగ్రెస్ పార్టీ ఏమైనా పోరాటం చేసిందా చూపించి ఒక పోరాటం గట్టిగా చేసిన పోరాటం మరి అప్పుడు చెయ్యనటువంటి పోరాటం ఇప్పుడు మాత్రం అమరావతి పునర్నిర్మాణ పనులు స్టార్ట్ అవుతున్న మాత్రం ఎందుకు రాజకీయ పోరాటం చేస్తున్నారు రాజకీయ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అంటే అమరావతి నిర్మించబట్టడం మీకు ఇష్టం లేదా ఆంధ్రప్రదేశ్కి రాజధాని తయారు కావడం మీకు ఇష్టం లేదా లేదా మీ అన్న కిది చేసినటువంటి ప్రాజెక్ట్ ని చంద్రబాబు నాయుడు గారు పట్టాలెక్కించడం మీకు ఇష్టం లేదా అంటే ఉద్దేశం ఏంటో చెప్పాలి ఒక మంచి పని జరుగుతున్నప్పుడు దాన్ని అడ్డుకునే ప్రయత్నాన్ని ఏ రకంగా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది సహజంగా విషయం ఏంటంటే పవన్ ఎవరో ఒకరు వంద వందలు ఒకరు ఇద్దరు భూములు ఇచ్చే వాళ్ళలో కొంచెం నసుగే వాళ్ళు ఉండొచ్చు ఇష్టం వాళ్ళు ఉండొచ్చు వాళ్ళిద్దరిని ముందు పెట్టి ఆ ఒక్కరినో ముందు పెట్టి రాజకీయ రచ్చ చేయాలి తమ రాజకీయ పబ్బం గడుపుకోవాలి అనే ప్రయత్నం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రాజకీయాల్లో తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం ఉంది అనేటువంటిది నా యొక్క ప్రగాఢమైన భావన ఇప్పుడు షర్మిలా గారు మా రోజుల్లో అమరావతికి గతంలో ఎప్పుడు వెళ్ళలేదా అండి వాళ్ళ పార్టీ ఆఫీస్ గతంలో ఎప్పుడు వెళ్ళలేదండి ఇప్పుడు మాత్రం ఎందుకు అడ్డుకున్నారండి ఇప్పుడున్నది ఒక ప్రత్యేకమైన పరిస్థితి కాబట్టి అప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితి మనం అడ్డుకోవడం జరిగింది దాంట్లో రాజకీయ రచ్చగా దాన్ని మార్చాలనుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏమీ లేదు ఇప్పుడు నిజంగా షర్మిల గారికి దాడేపల్లి ప్యాలెస్ ముందుకెళ్ళి అన్నా నువ్వు కిరి చేసినటువంటి అమరావతి నిర్మించబడుతుంది నీ కళ్ళ ముందే నీ ఇంటి ముందే ఇలా అమరావతి రాజధాని కాబడుతా ఉంది చూడన్నా నువ్వు కిరి చేద్దాం అనుకున్నావు కదా అని చెప్పగలిగితే ఓకే కానీ అలా కాకుండా అమరావతిని కిరి చేసే ప్రయత్నాల కోసం అమరావతి పునర్నిర్మాణం అడ్డుకునే ప్రయత్నాల కోసం వెళ్తే మాత్రం దాన్ని ప్రజలు ఊరుకోరు పోలీసులు షర్మిల గారి కన్సిస్టెన్సీ లేని కూటమి నేతలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది ముందు కన్సిస్టెన్సీ గురించి మాట్లాడుకుంటే షెర్పులకు ఎక్కడి నుంచి ఉంది కన్సిస్టెన్సీ లేని ఒక ముఖ్య పోయి అసలు లేని అంటే రాజకీయంగా అమరావతి నిర్మాణానికి సంబంధించి అసలు నిశ్చితమైనటువంటి నిర్ణయాలు లేని ఒక పార్టీలో వెళ్ళి చేరడం జరిగింది ఆమె ఇప్పుడు అమరావతి పర్యటన కోసం వస్తున్నటువంటి ప్రధాన మోడీ పర్యటన నేపథ్యంలో ఇప్పుడు ఏమి వెళ్ళి అక్కడ తెచ్చవేసి కూర్చున్నట్టు అసలు దీన్ని ఏపీ ప్రజలు ఏ విధంగా చూస్తారని కోవచ్చు ఎస్ వాస్తవంగా ఏంటంటే రాజకీయ లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి షర్ముల ఆమె యాక్చువల్గా నాకు ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ అని చెప్పి తెలంగాణలో పార్టీ పెట్టింది తెలంగాణలో పార్టీ గా పోయేసరికి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలోని చేసింది ఆ పార్టీ పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీని బండబోదులు తిట్టింది మళ్ళీ అదే పార్టీలో తీసి తన పార్టీని కలిపింది ఆ పార్టీకి రాష్ట్ర చీప్ అయిపోయింది ఆమె ఆమె నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ పార్టీ ఆమె నేను తెలంగాణలోనే ఉంటా ఇక్కడ మాత్రమే రాజకీయం చేస్తా అని ఇలా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాన్ని సిద్ధమైంది సరే చేస్తే చేసుకొని చేస్తే చేసుకొని ఆమె పార్టీని ఆమె ఇష్టం విలీనం చేసుకొని కానీ తెలంగాణలో ఆమె నమ్ముకొని రాజకీయంగా ముందుకెళ్ళినటువంటి వాళ్ళకి ఏం చెప్తుందో సమాధానం సరే ఓకే అది కూడా పోని అది కూడా బోని ఆంధ్రప్రదేశ్లో నువ్వు రాజకీయం చేయదలుచుకున్నావు ఇఆర్ నీ వల్లే కదా రాస్తి బియ్యం జరిగింది నీ వల్లే కదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని కావాల్సింది ఇప్పుడు రాజధాని నిర్మించబడతా ఉంది కదా నీ కళ్ళ ముందు వస్తున్నావు కదా నీ కళ్ళ ముందు ప్రాజెక్టులు కనపడుతున్నాయి కదా ల్యాండింగ్ అవుతున్న కంపెనీలు కనపడుతున్నాయి కదా ఇప్పుడు దాన్ని అట్టుకునే ప్రయత్నాన్ని ఎలా చూడాలి అని నీకు రాజకీయ కన్సిస్టెన్సీ నీకు లేదని అర్థం చేసుకోవాలి ఇది ఇందాక మీరు చెప్పిన మాట కింద కంటిన్యూ నేను చెప్పాలనుకుంటున్నా తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అతిపెద్ద జోక్ ఏదైనా ఉందంటే తెలంగాణ వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్టీపీ పార్టీ అది ఎంత కెద్ద కామెడీ అంటే పాలేరు నుంచే తిరుగుబాటు మొదలైంది కేసీఆర్ సామ్రాజ్యాన్ని పడగొట్టడానికి చెప్పి పాలేరులో పార్టీ ఆఫీస్ కూడా పెట్టుకొని నిలబడుతున్నా ప్రజలకు హామీ ఇచ్చింది దాన్ని నమ్ముకొని చాలా మంది రాజకీయ కార్యకర్తలు చెరుమలో వచ్చి నిలబడుతుంది మేము గెలిపించుకోవాలని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు పిచ్చి ఆ పార్టీ వస్తుంది మాకు పదవులు వస్తున్నాయని చెప్పేసి నమ్ముకొని పార్టీ డబ్బులు పెట్టుకున్న వాళ్ళు అంత పిచ్చోళ్ళయ్య మీరు మీరు చెప్పిన వాగ్దానాలకి మీరు ఇచ్చిన హామీలకి మీరు పాలేరు తరపున తెలంగాణ తరఫున ఎలా నిలబడతారని చెప్పి మీరు చెప్పిన మాటలకి పాలేరే కాదు తెలంగాణ మొత్తం నవ్వుకుందా ఇప్పుడు కూడా ఈవెన్ ఈ పర్టికులర్ పరిస్థితి కూడా ఆమె వెళుతాం అనుకుని అమరావతి రైతులతో మాట్లాడనుకో అమరావతి ప్రజలతో మాట్లాడేందుకు మళ్ళీ పోలీసులు అడ్డుకోవడానికి వచ్చినప్పుడు మాత్రం నేను ఆ పార్టీ ఆఫీస్కి పోతుంటే పోనీరు ఎందుకు ఒక ఐడ్రామా అంటే అసలు చేద్దామనుకునే పని వేరు నేను వేరే పనికి వెళ్తున్నాను పోలీసులు అబద్ధం చెప్పి మీడియా ముందు షో చేయటం అనేటువంటిది ఏది ఏమైనా ఒకటి చంద్ర గారు గుర్తు పెట్టుకోవాల్సిందంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని నిర్మాణానికి శంకుస్థాపన పడతా ఉంది ఇది అన్నిటికంటే ముందు దేశం ఒక ప్రత్యేకమైన వాతావరణంలో ఉంది దయచేసి ఇలాంటి టైంలో రాజకీయ కార్యక్రమాలకు బంద్ చేసుకోండి దయచేసి ఇందులో కూర్చొని మీ అభిప్రాయం ఏంటో స్టేట్మెంట్ ఇచ్చుకొని మీడియాతో ప్రెస్ మీట్ పెట్టుకుని మాట్లాడండి తప్ప దయచేసి రాజకీయ కార్యక్రమాలకి కొన్ని రోజులు దూరంగా ఉండండి మిమ్మల్ని ఎవరు అడ్డుకోరు గతంలో మీరు అంత ప్రజాస్వామ్యయుతంగా మీ పార్టీ ఆఫీస్కి వెళ్లారు రాబోయే కాలంలో కూడా అంతే పార్టీ ఆఫీస్ వెళ్ళొచ్చు మీ పార్టీ ఆఫీస్ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా రాజధాని ప్రాంతంగా డెవలప్ కాబడతా ఉంది రైతులు దాన్ని ఆశిస్తా ఉన్నారు దయచేసి రైతులకు అండగా ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎందుకంటే రాష్ట్రం చేసిన పాపం మీ చేతిలోనే ఉంది కాబట్టి ఆ పాపనాలు పుణ్యమానాలు అది వేరే విషయం మళ్ళీ అదొక అదో చర్చింది గురించి మీరు కూర్చుంటే అసలు దీని గురించి మాట్లాడుకుంటారు మీ పొలిటికల్ కన్సిస్టెన్సీ గురించి మీరు మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే మమ్మల్ని మించిన టాపిక్ అది కానీ ఈ రోజు అమరావతి పునర్నిర్మాణం కోసం అమరావతి అభివృద్ధి దిశగా అడుగులేస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి పార్టీలకు కానీ ఆ ప్రభుత్వానికి కానీ మీరు కాలడు పెడతాం కట్టేట్టు పెడతాం అంటే ఇలాంటి చర్యలే ఉంటాయి ఖచ్చితంగా సో ఇలాంటి చర్యలు మీరు ఖండించినా ఏపీ ప్రజలు ఖండించరు మీరు ఇంకా కాలడ్డు పెడతాం కట్టడ్డు పెడతాం అంటే ఇలాంటి చర్యలు ముందు ముందు ఇంకా ఎన్నో ఉంటాయి సో ప్రధాని మోడీని ఆహ్వానించండి ఏపీ అభివృద్ధి దిశగా అడుగులు వేయడం కోసం మీ సూచనలు ఉంటే దాన్ని ఒక రాజకీయ పార్టీగా ఏపీలో మీరు కూడా పోటీ చేయాలన్న ఆ భావంతో దాన్ని ఎన్డీఏ మీకు అందించండి సూచనలు ఇవ్వండి ఇంకా తన ఏదైనా చెప్పదలుచుకుంటే జగన్ ఇంటి ముందుకు పోయేసి అన్నా నువ్వు రాజధాని నిర్మించబడుతుంది అని చెప్పేసి తాడేపల్లి ప్యాలెస్ ముందుకు పోయి బిగ్గరగా యూ